Junior NTR war 2 function నిన్న రీ రిలీజ్ ఫంక్షన్ హైదరాబాద్లో అద్భుతమైనటువంటి సక్సెస్ అయింది. ఈ సందర్భంగా వార్ 2 చేయడానికి ముఖ్య కారణం కథ, ఇతర విషయాలు కాదు. నువ్వు ఈ సినిమా చేయాలి, మీ అభిమానులు గర్వపడేలా ఈ మూవీ తీస్తా అని చెప్పిన ఆదిత్య చోప్రా గారికి నా ధన్యవాదాలు. ఆయన మాట వినకుండా నమ్మకుండా ఉండి ఉంటే మీ ముందు ఇంత గర్వంగా నిలబడి ఉండేవాడిని కాదు. ఆయనకు ధన్యవాదాలు. నన్ను యశ్రాజ్ ఫిలిమ్స్కి సంబంధించి ఏదైతే యశ్రాజ్ ఫిలిమ్స్ యూనివర్స్లోకి తీసుకున్నందుకు thanks. Ion Mukherjee తీసిన బ్రహ్మాస్త్ర ప్రీ రిలీజ్ ఈవెంట్కి గెస్ట్గా రావాలి, కానీ కుదరలేదు. ఇప్పుడు ఆయనతో సినిమా తీసి ఈవెంట్కి వచ్చా. ఇద్దరు స్టార్స్ని పెట్టుకుని మూవీని ఈ స్థాయిలో తీయడం నిజంగా అద్భుతం. మూవీని అద్భుతంగా తీయడానికి ఆయన ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు. 25 సంవత్సరాల క్రితం కహోనా ప్యార్ హైలో హృతిక్ డ్యాన్స్ చూసి మెస్మరైజ్ అయ్యాను. ఇండియాలో ఉన్న గొప్ప నటులు హృతిక్ రోషన్ ఒకరు. ఇండియాలో గొప్ప డ్యాన్సర్ ఎవరంటే హృతిక్ రోషన్. ఆయనతో కలిసి డ్యాన్స్ చేయడం నా అదృష్టం. మనకంటే గొప్ప డాన్సర్లు ఉన్నారు. ఇది ఎన్టీఆర్ చేస్తున్న హిందీ సినిమానే.